దేవుని ప్రవక్త అయిన ఏలీయా, అహాబు, నీవు మునుపటి అందరికన్నా అధికంగా పాపం చేశావు. నీవు ఇశ్రాయేలు ప్రజలను దేవుని నుండి దూరం చేశావు. కానీ యెహోవా అంతా చూస్తున్నాడు. నీకు త్వరలోనే 3 సంవత్సరాలు మంచైనను వర్షమైనను ఉండక కరువు రానుందని పలికాడు. కానీ యెజబేలు, నీ దేవుడు ఏమీ చేయలేడు, బయలే నిజమైన దేవుడు అని అహంకారంతో యెహోవా ప్రవక్తలందరినీ చంపాలని ఆజ్ఞాపించింది. అయితే అహాబు, యెజబేలు చేసిన ఈ దుష్ట క్రియల కారణంగా దేవుడు భారీ కరువు పంపాడు. 3 సంవత్సరముల పాటు వర్షపు చుక్క కూడా పడలేదు. ఒక మంచైనను లేదు. నదులు ఎండిపోయాయి, పంటలు నాశనమయ్యాయి, ప్రజలు తీవ్రంగా బాధపడ్డారు. దేవుడు ఇశ్రాయేలు ప్రజల దృష్టిని తన వైపుకు త్రిప్పుకోవాలనుకున్నాడు. వారు తిరిగి ఆయనను ఆశ్రయించాలని దేవుడు కోరుకున్నాడు. కానీ యెజబేలు, అహాబు మాత్రం దేవుని మాట వినలేదు. యెజబేలు యొక్క ప్రభావం ఆహాబును మాత్రమే కాదు, ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా పతనానికి దారితీసింది. యెజబేలు.